Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల వంద పోస్టుల భర్తీకి ap DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ నోటిఫికేషన్లో మరి క్యాస్ట్ వైజ్ గా, కేటగిరీ వైజ్ గా మరి ఖాళీల వివరాలు అనేవి ఇంతవరకు ఉండేవి కాదు. మరి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ap DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో మరి పోస్ట్ వేకెన్సీస్ అనేవి, అది కూడా స్కూల్ ఎడ్యుకేషన్ మరియు రెసిడెన్షియల్ స్కూల్స్ కు సంబంధించి సపరేట్ గా విడుదల చేయడం జరిగింది. మరి ఈ ఫైల్స్ ను డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మరి జిల్లాల వారీగా, రోస్టర్ వారీగా ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయనే వివరాలను మీరు తెలుసుకోవచ్చు. ఇందుకోసం మీరు ap DSC రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ అయినటువంటి A P D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. మీరు ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు పోస్ట్ వేకెన్సీస్ స్కూల్ ఎడ్యుకేషన్ అని ఒక దానికి ఎదురుగా క్లిక్ here అనే ఆప్షన్ ఉంటుంది. ఇది క్లిక్ చేస్తే మీకు జిల్లాల వారీగా స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి మరి ఖాళీల వివరాలన్నీ కూడా డౌన్లోడ్ అవుతాయి. అలాగే ఇక్కడ పోస్ట్ వేకెన్సీస్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనే దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మీకు కేటగిరీ వారీగా, జిల్లాల వారీగా మరి ఖాళీల వివరాలు అనేవి మీకు డౌన్లోడ్ అవడం జరుగుతుంది. కాకపోతే గత నోటిఫికేషన్స్ లో మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది క్లియర్ కట్ గా మనకు ఒక అవుట్ లైన్ ఇచ్చేవారు. అంటే బీసీఏ కింద ఉన్నాయి, ఓసీ కింద ఉన్నాయి, తర్వాత ఎస్సీ కింద ఉన్నాయి, ఎస్టీ కింద ఉన్నాయి అని మనకి జస్ట్ అవుట్లైన్ మాత్రమే ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు ap DSC రెండు వేల ఇరవై నాలుగులో పెట్టినటువంటి సమాచారం చూస్తే అలా అవుట్లైన్ కాకోకుండా మొత్తం మనకు సమాచారాన్ని అంతా కూడా ఇచ్చేశారు. మరి ఆ సమాచారాన్ని మీరే అనలైజ్ చేసుకోండి. మరి బీసీకి ఎన్ని ఉన్నాయి, ఎస్సీకి ఎన్ని ఉన్నాయి, ఎస్టీకి ఎన్ని ఉన్నాయి అనేది మీరు మీరే చూసుకోండి అంటూ మరి మొత్తం ఫైల్స్ అన్నింటిని కూడా స్కాన్ చేసేసి ఇందులో పోస్ట్ వేకెన్సీస్ అనే దాంట్లో పెట్టేశారు. మరి ఇది ఓపెన్ చేసుకుని చూసుకొని మనం రోస్టర్ వారీగా ఎన్ని ఖాళీలు ఉన్నాయనేవి మనం చూసుకోవాలంటే ఇది మనకు తలకు మించిన భారమే. మరి మొత్తం వర్క్ అంతా కూడా మన మీదే నెట్టేసినట్టుగా ఈ పోస్ట్ వేకెన్సీస్ అనేవి చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకసారి మీరు ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ కి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయండి. మరి ఇది టోటల్ గా వన్ ట్వంటీ ఎంబీ దాకా ఉన్నటువంటి ఒక కంప్రెస్డ్ ఫోల్డర్ అనమాట. అంటే మీరు ఈ వేకెన్సీస్ అన్ని చూడాలి అంటే మీరు ఒక ఒక ఫోల్డర్ ను డౌన్లోడ్ చేసుకోవాలి. దాని అది దాదాపుగా నూట ఇరవై ఎంబీ సైజ్ ఉండేటటువంటి ఫోల్డర్. తర్వాత ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్స్ కి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఇది కూడా దాదాపుగా ఇరవై ఎంబీ దాకా మరి ఒక కంప్రెస్డ్ ఫోల్డర్ అనేది ఉంది. మరి దీన్ని క్లిక్ చేస్తే మీకు కంప్రెస్డ్ ఫోల్డర్స్ అనేవి ఇక్కడ మీకు డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ డౌన్లోడ్ అయిన తర్వాత మరి మీరు మీ యొక్క సెల్లో దాన్ని ఓపెన్ చేస్తే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేను రెసిడెన్షియల్ వేకెన్సీస్ అనే దాన్ని ఓపెన్ చేశాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఆ ఫోల్డర్ లో వెళ్తే మరలా మీకు A P model schools, A P residential schools, A P social welfare, A P tribal welfare, తర్వాత B C welfare, Mahatma Jyotiba Phule B C welfare కు సంబంధించి ఫైల్స్ కనిపిస్తాయి. ఒకసారి మనం ఏదో ఒక ఫైల్ ను ఓపెన్ చేసి చూస్తే ఇందులో మనకు ఖాళీల వివరాలు అయితే ఉన్నాయి, కానీ మరి ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి అనేది క్లియర్ కట్ గా లేదు. మరి ఇక్కడ మనకు roster cycle number, vacancies, roster cycle number, roster point అంటూ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ మోడల్ స్కూల్స్ లో మనం జోన్ వైజ్ గా ఖాళీల వివరాలు చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ చూడొచ్చు, టీజీటీ తెలుగు క్లియర్ వేకెంట్, కొన్ని బ్యాక్లాగ్ కి సంబంధించిన వేకెన్సీస్ వేకెన్సీస్ కూడా ఇచ్చారు. మరి టోటల్ గా పదహారు వేకెన్సీస్ ఉన్నాయి. ఇది రోస్టర్ సైకిల్ నంబర్ వన్ లో roster point fifty four fifty four అనే రోస్టర్ పాయింట్ కి ఇది కేటాయించారు. మరి ఫిఫ్టీ ఫోర్ రోస్టర్ పాయింట్ ఏంటి అంటే మీరు మళ్ళీ రోస్టర్ పాయింట్స్ లో చెక్ చేసుకుంటే ఫిఫ్టీ ఫోర్ అనేది దేనికి అలాట్ అయిందో వారికి ఆ పోస్ట్ అనేది ఆ పోస్ట్ అనేది ఉన్నట్టు మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఈ విధంగా మరి టోటల్ గా డేటా అంతా కూడా ఇవ్వడం జరిగింది. అంత గజిబిజిగా ఉంది. మనకైతే ఎన్ని ఖాళీలు ఉన్నాయి మన కేటగిరీ కని చూసుకోవడానికైతే ఈ సమాచారం చాలా కష్టంగా ఉంది. ఇదే విధంగా మనం వేరే ఫైల్స్ కూడా ఓపెన్ చేసి చూస్తే ఆల్మోస్ట్ అన్ని కూడా అదే విధంగానే ఇవ్వడం జరిగింది. మనకి క్లియర్ కట్ గా సమాచారం ఇవ్వకుండా మనకి ఈ సమాచారాన్ని అంతా కూడా ఇందులో పొందుపరిచారు. Roster cycle number, roster points, vacancies అంటూ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మరి ఈ సమాచారం ద్వారా అయితే మనం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది అయితే మనం క్లియర్ గా తెలుసుకోలేం. అలాగే మరి మరో మిగతా స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించిన ఫైల్ కూడా నేను ఇక్కడ ఓపెన్ చేశాను. స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి ఫైల్ నేను ఓపెన్ చేసి చూస్తే అందులో కూడా మరి ఇది జస్ట్ శాంపుల్ కు అనంతపురం జిల్లా ఓపెన్ చేశాను. అంటే ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ మనం డౌన్లోడ్ చేస్తే దాదాపు నూట ఇరవై ఎంబీ ఉంది. దీన్ని డౌన్లోడ్ చేసి ఓపెన్ చేసి చూసినప్పుడు కూడా మనకు ఈ విధంగా టోటల్ గా ఫైల్స్ అన్ని కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం, district Anantapuram, government or local bodies, S G T Telugu, clear vacancy, general or women అను ఇక్కడ ఇచ్చారు జనరల్. తర్వాత roster cycle number, roster point, category అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ దీంట్లో కేటగిరీ అయినా ఇచ్చారు మామూలు స్కూల్ ఎడ్యుకేషన్ వాటిలో వాటిలో అయితే కేటగిరీస్ కూడా ఇవ్వలేదు. మరి ఇందులో మనం టోటల్ గా ఇవన్నీ కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎన్ని ఉన్నాయి దీనికి అనేది. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈడబ్ల్యూఎస్ కూడా కేటాయించడం ఇక్కడ ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. మరి టోటల్ గా ఇట్లా ఖాళీలన్నీ కూడా ఉన్నాయి. క్లియర్ కట్ గా సమాచారం అయితే లేదు, కానీ ఈ విధంగా మనకు సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే జిల్లాల వారీగా మరి కేటగిరీ వారీగా ఖాళీల వివరాలైతే డిఎస్సి నోటిఫికేషన్ డిఎస్సి వెబ్సైట్ లో పొందుపరచడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా కానీ మరి వీటికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే మరి ఏపీడిఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేసి క్యాస్ట్ వారీగా, జిల్లాల వారీగా, కేటగిరీ వారీగా ఖాళీల వివరాలను మీరు ఇప్పుడు చూసుకోవచ్చు. మరి ఇది ap dsc రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.